అంటే ఏం చేస్తారు, ట్రైలర్ను మాత్రమే, ట్రాక్టర్ ట్రాలీ ఉంటుంది కదా, ఆ ట్రాలీ నక్కనే పెట్టేసి ఇంజిన్ తీసుకొని పోయి మళ్ళీ తెల్లారి తీసుకొని రావడం, ఇదంతా వరస్ట్ థింగ్. అది ఉండొద్దు. ఆపి ఆపి న్యూసెన్స్ మాత్రం చేయొద్దు ఎవరైనా సరే. మనం ప్రొసెషన్ నడుస్తుందంటే మనది ఒకటి స్ట్రక్ అయిపోతే వెనకాల ఉన్నవి కూడా స్ట్రక్ అయిపోతాయి. ఇప్పుడు గణేష్ ఐడల్స్ కి సంబంధించి ఫస్ట్ మనం తీసుకొచ్చేటప్పుడు మనం ఇన్స్టాలేషన్ చేయడానికి వచ్చే ముందు ముందు రూట్ క్లియర్గా ఉందా లేదా చూసుకోండి. కేబుల్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ వైర్స్ కానివ్వండి, అవి ప్రాపర్గా అంటే మనం మనం రోడ్ వేలో తీసుకెళ్లేటప్పుడు అబ్స్ట్రక్షన్ లేకుండా చూసుకోండి. ఎలక్ట్రిక్ షాక్ నుంచి మనం అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. At the same time road side ఉండే పండల్స్ని, గణేష్ మండలి ఉంటుంది కదా, ఆ మండలి నిర్మాణాన్ని రోడ్ సైడ్కి అంటే రోడ్ను ఆక్రమించకుండా రోడ్ సైడ్కి కట్టుకోండి. సో కట్టుకుంటే మనకు రోడ్ నుంచి అంబులెన్స్ ఏదైనా ఎమర్జెన్సీ టైంలో అంబులెన్స్ కానివ్వండి, లేకపోతే ఫైర్ వెహికల్స్ కానివ్వండి, లేకపోతే మా వెహికల్ కానివ్వండి పోవడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time మనకు ప్రొసెషన్లో ప్రొసెషన్లో మనకు నిమజ్జనం అయ్యేటప్పుడు మనకు ఆ రూట్ అనేది క్లియర్గా ఉండాలి. అట్లానే గణేష్ మండపం దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ దాని సేఫ్టీ కోసము, సెక్యూర్ కోసము, అట్లాగే ప్రతి గణేష్ మండపం దగ్గర అట్లీస్ట్ ఒక సీసీ కెమెరా ఇన్స్టాల్ చేసుకోవాలి. అది త్రీ డేస్ ఉంటే త్రీ డేస్, ఫైవ్ డేస్ ఉంటే ఫైవ్ డేస్, సెవెన్ డేస్ అయితే సెవెన్ డేస్, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కంపల్సరీ ఒక సీసీ కెమెరాని పెట్టుకోవాలి. ఈ సీసీ కెమెరాని పెట్టుకోవడం వల్ల అక్కడ ఏమన్నా మీరు ఉన్నా లేకపోయినా ఏమైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది రికార్డ్ అయిపోతుంది. So that is it will be evidence for us. దానిలో కంప్లీట్గా మనం స్టోర్ అయి ఉంటుంది కాబట్టి అది మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అట్ the same time ఫైనల్గా ఈ డీజేస్ అనేవి మన నిమజ్జనం రోజు కానివ్వండి, మరే ఇతర రోజు కానివ్వండి, అవి మనకు కంప్లీట్గా పర్మిషన్ లేదు. అట్లాగే మీరు గణేష్ మన్ గణేష్ ఇన్స్టాలేషన్కి ముందు దాని పర్మిషన్ కోసం మీ సేవలో అప్లికేషన్ ఉంటుంది, దానిలో అప్లై చేయండి. దానిలో ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్తో ఆ క్యూఆర్ కోడ్తో వచ్చిన పేపర్ మాకు సబ్మిట్ చేయండి.